పెదవేగి మండలం విజయరాయి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వేణుగోపాల స్వామి వారి ఆలయంలో తొలి ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు ఆలయ అర్చకులు పిబి రంగరాజన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ తొలి ఏకాదశి హిందువులకు ఎంతో ముఖ్యమైన పవిత్రమైన పండగని, ఈ పండగ అనంతరం హిందువుల పండగలు ప్రారంభమవుతాయని తెలిపారు. తొలి ఏకాదశి సందర్భంగా ఆలయంలో ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, అనంతరం సమిష్టి విష్ణునామం కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. ఈ పూజా కార్యక్రమాల్లో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారని అన్నారు. ఈ కార్యక్రమంలో P B Ramani, P P Venugopalachari, K V Rangacharyulu, K Veeravalli, Tayaru భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెదవేగి మండలం విజయనగర గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వేణుగోపాల స్వామి ఆలయంలో ప్రతినిత్యము సేవాకారం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు తొలి తొలి ఏకాదశి విశేషాలు కూడా జరుపుకుంటున్నారు. నిత్య సేవాకాలంలో ఉదయాన్నే ఆరు గంటల నుంచి తిరుప్ప తిరుప్పల్లాండు, తిరుప్పడేచి, తిరుప్పావై మరియు మంగళాశాసనం, అలాగే ప్రసాద వినియోగం జరుగుతుంది. అలాగే సాయంత్రం కూడా తిరుప్ప తిరుప్పావై తిరుపల్లాండు, కదినేశ్వరుతాంబు, ఉపదేశకుమార, మంగళాశాసనం మరియు జరిగి తీర్థగోష్ఠి కూడా జరుగుతున్నది. ఈ స్వామికి ప్రత్యేకమైన ఒక విశిష్టత ఉంది. దీనికి రెండు వందల సంవత్సరాల చరిత్ర కూడా మహానుభావుడు ఉంది. ఈ ఈ నమ్మిన వారికి ఎన్నో కోరికలు ఇచ్చిన మహానుభావుడు ఈయన. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా ఈ కార్యక్రమంతో పాటు చాలా మంది భక్తులు పాల్గొంటున్నారు. అందులో భాగంగా ఈ ఆలయ నిర్మాణ చైర్మన్ అయినటువంటి పివి రమణి మరియు మన పివి
రమణి రంగరాజు.